హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను ఇడ్లీలు మనము తినే బియ్యంతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే చెన్నై టైపు సాఫ్ట్ ఇడ్లీలు అన్నమాట. అయితే వాటికి ఉప్పుడు బియ్యం వాడకుండా, ఇడ్లీ రవ వాడకుండా మామూలుగా మనము ఇంట్లో చేసుకునే బియ్యంతోనే ఎలా చేసుకోవాలో, ఏమేమి పదార్థాలు అవసరమవుతాయో నేను చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సూపర్ స్మూత్గా, సూపర్ సాఫ్ట్గా వస్తాయి. అందరూ ఇష్టపడి తింటారనమాట. మనము తిరుపతికి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇడ్లీలు తింటూ ఉంటాము. వాటిని చేసి చూపిస్తాను. అయితే నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
మనము రోజు అన్నానికి వాడే బియ్యంతోనే ఈ ఇడ్లీలు చేసుకోవచ్చండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మంచి పురుగు లేకుండా బాగా చక్క చేసుకొని బియ్యం తీసుకోవాలి. అలా కాకుండా మనము అన్నానికి పెట్టుకునే రైస్ కూడా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే మరీ బాగొస్తాయి. వాటిని మూడు గ్లాసులు కొలుచుకోవాలి. కరెక్ట్గా మూడు గ్లాసులే వేసుకోవాలండి. మామూలుగా అయితే ఉప్పుడు బియ్యంతో ఇడ్లీలు చేసుకోవచ్చు. అది రెగ్యులర్గా చేసేదాన్ని. ఈ మధ్య ఈ విధంగా చేస్తున్నాను. ఉప్పుడు బియ్యము, మనము అన్నం చేసుకునే బియ్యం రెండు కలిపి ఇడ్లీలు చేసుకోవచ్చు. ఇడ్లీకి దోశపిండికి అదే వాడుకోవచ్చు. చూడండి, మూడు గ్లాసులు బియ్యము, సగం గ్లాసు సబ్బు బియ్యం తీసుకున్నాను. దీనివల్ల ఇడ్లీలు సూపర్ సాఫ్ట్గా వస్తాయన్నమాట. రుచి కూడా చాలా బాగుంటుంది. మనము చెన్నై ఇడ్లీలు, మద్రాస్ ఇడ్లీలు, అలాగే తిరుపతి ఇడ్లీలాగా చాలా బాగొస్తాయి. ఆ తర్వాత ఒక కప్పు మినపగుళ్ళు వేసాను. అందులోకి ఒక టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతుల వల్ల కూడా మనకి సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. మెంతులలో మెంతుల్లో జిగురు ఉంటుంది కదా, ఇడ్లీలు కానీ దోశలు కానీ మనము చెప్పినట్టుగా క్రిస్పీగా అయినా వస్తాయి, సాఫ్ట్గా అయినా వస్తాయి. మెంతులు మాత్రం మర్చిపోకూడదు. వాటినన్నిటినీ కడిగేసి మరి నీళ్లు పోసేసి కరెక్ట్గా మూడు గంటలు నానబెడితే సరిపోతుంది. అంతకు ఒక అరగంట గంట ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. కరెక్ట్గా నానతాయి, చాలా బాగొస్తాయి ఇడ్లీలు, దోశలు ఏవైనా బాగొస్తాయి.
మనము ఉదయం లేవగానే నానబెట్టేసామంటే ఒక ఎనిమిది తొమ్మిదింటికి మనము గ్రైండర్కి పట్టేసుకొని హాయిగా రాత్రి ఇడ్లీలు పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవి నానిన తర్వాత గ్రైండర్కు వేసుకోవాలి. గ్రైండర్కు ఎప్పుడైనా వేసుకున్నప్పుడు మనము ఇలా అల్ట్రా గ్రైండర్ కానీ ఏ గ్రైండర్ అయినా కొంచెం రన్ చేసేసి వేసుకుంటే మనము బాగా మెదుగుతుందన్నమాట. ఇవి పోసేసి రన్ చేసామంటే అంత బాగా మెదగదు. రన్ చేసి వేసి చూడండి. మనము మినపప్పు బియ్యము ఒకేసారి వేయదలుచుకుంటే అలా రన్ చేసి వేస్తే బాగా మెదుగుతుంది. ఇది ఒక టిప్ అన్నమాట. జనరల్గా బయట మనము పిండి పట్టించేవాళ్ళు, బియ్యం ఇలా దోశ పిండి అవి పట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలాగే చేస్తారు వాళ్ళు. మొదట నేను మినపగుళ్ళు వేశాను. అయితే వేసినప్పుడు నీళ్లు వేయకండి, కొంచెం రన్ అయిన తర్వాత కొంచెం నీళ్లు వేయండి. బాగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇదే దీనికి టిప్ అన్నమాట, సీక్రెట్. మనం దండిగా నీళ్లు పోసేసి రుబ్బితే మినప్పప్పు బాగా ఒదగదు. చూడండి, గట్టిగా ఇలా అవ్వాలన్నమాట. కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ రుబ్బుకోవాలి. మనకు బంతిలాగా ఉండాలి. ఎప్పుడైనా కూడా మినపప్పు రుబ్బిన తర్వాత బంతిలాగా ఉండాలి. అందులో గాలి దూరుతుంది, అప్పుడు బంతిలాగా వస్తుంది. నీళ్ళు ఎక్కువ పోసారనుకోండి గాలి దూరదు. ఆ తర్వాత ఇంకా మనము బియ్యము, సబ్బు బియ్యం నానబెట్టాం కదా, అవి కూడా వా అందులో వేసుకోవాలి. అయితే ఈ మినపప్పు రుబ్బిన తర్వాత దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. అందులోకే ఈ బియ్యము వేయొద్దండి, సబ్బు బియ్యం బియ్యం వేయొద్దండి. ఒక ముక్కాలు భాగం తీసి గిన్నెలోకి వేసుకున్న తర్వాత కొంచెం మిగిలినా పర్వాలేదు గ్రైండర్లో, అప్పుడు బియ్యం సబ్బు బియ్యం వేయొచ్చు. ఆ తర్వాత హాఫ్ కప్పు అటుకులు, అటుకులు వేయడం వల్ల కూడా ఇడ్లీలు దోశలు చాలా బాగా వస్తాయి. ముఖ్యంగా ఈ మామూలు రైస్తో ఇడ్లీలు చేసుకోవాలంటే అటుకులు సబ్బు బియ్యము ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. సగం అవి సగం ఇవి తీసుకుంటే చాలా బాగా వస్తాయి. పర్ఫెక్ట్గా రావాలంటే ఇలాగే చేసుకోవాలి. వాటిని కూడా కడిగి వేసేసి గ్రైండర్కి పట్టుకోవాలి. ఆ తర్వాత అది రుబ్బిన తర్వాత మనము ఆల్రెడీ రుబ్బిన మినప్పిండి ఉంటుంది కదా, దాన్ని వేసుకోవాలి. వేసేసి ఒకే ఒక్క రన్ను వేసేసి తీసి పెట్టేయాలి. చూడండి, మనకు స్మూత్గా ఉన్నా కూడా ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. రవ రవగా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. బాగా రుబ్బుకొని గట్టిగా రుబ్బేసి పెట్టేసేయండి. ఎనిమిది గంటలు కరెక్ట్గా నానాలి, అప్పుడే మనకు బాగా వస్తాయి ఇడ్లీలు. చూడండి, పులిసింది బాగా, ఒక లేయర్ పైన ఫామ్ అయింది, బాగా పులిసింది. ఇడ్లీలు అయితే చాలా బాగా వస్తాయి. అవి కూడా పెట్టి చూపిస్తాను. అయితే నీళ్లు వేయకుండా ఉప్పు వేసి కలిపి పెట్టేసేయండి. ఇలా చేసుకుంటే మనకు వారం పది రోజులైనా కూడా పిండి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ చెడిపోదు. నీళ్ళ ఎక్కువ వేసేస్తే పులుపు ఎక్కువగా అయిపోతుంది. ఇలా గట్టి పిండి తీసుకోండి. మనకు కావాల్సినంత తీసి ఇడ్లీలు పెట్టుకోవడం, ఆ తర్వాత దోశలకు వాడుకోవడం, ఊతప్పాలకి, ఇలా పొంగడాలకి వేటికైనా వాడుకోవచ్చు. గట్టి పిండి రుబ్బి పెట్టుకోండి. పదిహేను రోజులైనా కూడా పాడవ్వకుండా ఉంటుంది. మనకు బయట రెడీగా ఐడి పిండి దొరుకుతూ ఉంటుంది కదా, దోశ పిండి. అవి వన్ మంత్ దాకా త్రీ మంత్స్ దాకా వాడొచ్చు అని రాస్తూ ఉంటారు. మన పిండి అయితే హాయిగా పదిహేను రోజులు గట్టిగా రుబ్బి పెట్టుకుంటే హాయిగా వాడుకోవచ్చండి. ఇది sandwich bottom, coconut company idli పాత్ర. ఇది చాలా బాగుంది. ఎవరికైనా ఇడ్లీ పాత్ర కావాలి అంటే ఇలాంటిది కొనుక్కోండి, చాలా బాగా వస్తుంది, త్వరగా అయిపోతుంది. ఇందులో ఆరు ప్లేట్లు వస్తాయి. ఇడ్లీలు అయిపోయాయి. అసలు మీరు గుర్తుపట్టలేరు, అంత బాగొస్తాయి. కరెక్ట్గా హోటల్లో చేసిన ఇడ్లీలాగా సూపర్ సాఫ్ట్గా వస్తాయి. నేనైతే మొదట కొంచెం పులవక ముందైతే దోశలు పోసుకోవచ్చు. కొంచెం లిటిల్ బిట్ పులిసిన తర్వాత ఇడ్లీలు పెట్టుకోవాలి. ఎప్పుడైనా ఇడ్లీలు పెట్టుకునేటప్పుడు కొంచెం పులవాలన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఆ తర్వాత వీటితో దోశలు కూడా చాలా బాగా వస్తాయి. బాగా గోల్డెన్ కలర్లో వస్తాయి. అవి కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కలర్ చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇలా మనము మామూలు బియ్యంతో ఇడ్లీలు, దోశలు ఎంచక్కా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.